అసోంలోని గువాహటికి సమీపాన నీలాచల పర్వతాలపై కొలువైన కామాఖ్యదేవి ఆలయం 51 శక్తిపీఠాల్లో ఒకటిగా ప్రసిద్ధి. స్త్రీ శక్తిని ఆరాధించడంలో పేరుగాంచిన ఈ ఆలయాన్ని ఏటా 3 రోజుల పాటు పూర్తిగా మూసివేస్తారు. ఆ సమయంలో అమ్మవారికి ఋతుస్రావం అవుతుందని భక్తులు నమ్ముతారు. ఆ తర్వాత అంబుబాచి జాతర నిర్వహించి భక్తులకు ఎర్రని వస్త్రాన్ని ప్రసాదంగా అందజేశారు. సతీదేవి శరీర భాగం పడి శక్తిపీఠాలుగా వెలిసిన 51 ప్రాంతాల్లోకెల్లా కామాఖ్య ఆలయానికి అత్యంత ప్రాశస్త్యం ఉంది. ఈ నేపథ్యంలో కామాఖ్య ఆలయ పరిసరాలు ఎలా ఉంటాయి, అక్కడికి చేరుకోవాలంటే ఎలా, అమ్మవారికి చేసే పూజా కార్యక్రమాలు ఏమిటి అనే అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రస్తుతం మనం ఉన్నాం నీలాచల పర్వతం పైన ఉన్నటువంటి కామాఖ్య ఆలయం వద్ద. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అత్యంత ప్రసిద్ధమైన ఆలయాల్లో కామాఖ్య ఆలయం ఒకటి. ఇది అస్సాం రాష్ట్రంలో ఉంది. దేశ విదేశాల నుంచి భక్తులు కామాఖ్య ఆలయానికి వచ్చి ఇక్కడ దర్శించుకుంటూ ఉంటారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం 51 శక్తి పీఠాల్లో కామాఖ్య ఆలయం కూడా ఉంది. ఇది అత్యంత ప్రధానమైనది కూడా మనం చెప్పొచ్చు. ఇక్కడ కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయనేది భక్తుల విశ్వాసం. అందుకే ఎంతో మంది భక్తులు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే సాధారణంగా మనం గుడికి వెళ్తే కొబ్బరికాయలు సమర్పిస్తూ ఉంటాం, కానీ ఇక్కడ ఎక్కువగా ఎరుపు రంగు వస్త్రాలు, మందార మాలలు అమ్మవారికి ప్రత్యేకంగా సమర్పిస్తారు. వీటితో పాటుగా తామర పువ్వుల్ని అమ్మవారికి సమర్పిస్తుంటారు. ప్రస్తుతం మనం చూస్తున్న ఆలయం పరిసరాల్లోకి మనం ఎంటర్ అవుతూ ఉన్నాం. బయట ఏదైతే గోపురం కనిపిస్తుందో మనకి, ఈ గోపురాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో మనం చూసినట్లయితే కనుక మనకి ఎంటర్ అవగానే మొత్తం ఆలయానికి సంబంధించినట్టు గోపురం అంతా కూడా కనిపిస్తుంది. ఆ తర్వాత లోపలికి వెళ్లే కొద్దీ క్రమంగా ఎడమ వైపున ఆలయానికి ఎడమ వైపున ఏదైతే మెయిన్ గర్భగుడి ఉంటుందో ఆ ఆలయానికి ఎడమ వైపున దీపాలు అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ బయట నుంచి తీసుకొచ్చిన దీపాలని అమ్మవారికి సమర్పిస్తారు. పక్కనే మనం చూసినట్లయితే కనుక ఆంజనేయ స్వామి విగ్రహం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. అక్కడ పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత వెనక వైపున మరోవైపు అంటే ఆలయానికి కుడివైపున చూసినట్లయితే కనుక వినాయకుడి విగ్రహం ఉంటుంది, వినాయకుడి గుడి ఉంటుంది. ప్రత్యేకంగా వినాయకుడి ఆలయానికి వెళ్ళేటప్పుడు పక్కనే కోనేరు కూడా ఉంటుంది. కోనేరులో నీళ్ళను తలపై చల్లుకొని వినాయకుడిని దర్శించుకొని స్వామివారికి పూజలు నిర్వహించిన తర్వాత మళ్ళీ ఆలయం క్యూ లైన్ లోకి రావాల్సి ఉంటుంది. ఆలయంలోకి వచ్చిన తర్వాత లోపలికి మనం వెళ్ళేటప్పుడు క్యూ లైన్లన్నీ దాటుకుని వెళ్తే ప్రధాన మూర్తి ముందు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ పెద్దగా విగ్రహారాధన ఉండదు కాబట్టి బయట ఏదైతే గర్భగుడికి బయట ఏర్పాటు చేసినటువంటి మూర్తి మనకు కనిపిస్తారు. అక్కడ ఎవరైతే వాళ్ళకి సంబంధించిన కోరికలు నెరవేరాలని చెప్పి అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారో వాళ్ళు అక్కడ పూజలు నిర్వహిస్తారు. ఆ తర్వాత అమ్మవారి ఆలయం లోపలికి అయితే మనం ప్రవేశించవచ్చు. ఇక్కడ గర్భగుడి లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే లోపల ప్రాంతం అంతా కూడా కొంత చీకటిగా ఉంటుంది. ఈ ఆలయం విషయానికి వచ్చినట్లయితే గర్భగుడి లోపల అమ్మవారికి సంబంధించినటువంటి ప్రతిమ అయితే ఇక్కడ ఉండదు. యోని లాంటి ఆకారాన్ని ఇక్కడ ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రధానంగా సంతానం కోసం కూడా ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తుంటారు. అయితే ఇక్కడ చూసినట్లయితే కనుక కామాఖ్య ఆలయానికి మరొక విశిష్టత కూడా ఉంది. ప్రతి సంవత్సరంలో ఒక్క నెల రోజుల్లో, ఒక నెల అంటే జూన్ జూలై మాసాలు తీసుకున్నట్లయితే గనక అమ్మవారికి ఋతుస్రావం అవుతుంది అని చెప్పేసి భక్తుల విశ్వాసం. అందుకే ఆ సమయంలో 3 రోజుల పాటు ఆలయాన్ని పూర్తిగా మూసివేస్తారు. అదేవిధంగా అమ్మవారి పైన తెల్లని వస్త్రాన్ని కూడా కప్పి ఉంచుతారు. అయితే ఆలయాన్ని 3 రోజుల తర్వాత తిరిగి ఓపెన్ చేసినప్పుడు ఆ వస్త్రం ఎరుపు రంగులో మారుతుంది అని చెప్పేసి, ఈ ఎరుపు రంగు ఎలా మారుతుంది, రక్తం ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఇప్పటి వరకు కూడా ఎవరికీ తెలియదు అని చెప్తారు. అదేవిధంగా ఈ పక్కనే ఉన్నటువంటి బ్రహ్మపుత్ర నది కూడా ఈ సమయంలో ఎరుపు రంగుగా మారుతుంది అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కావచ్చు, అదేవిధంగా ఈ స్థానికులు కూడా చెప్తూ ఉంటారు. ఆ సమయంలో అమ్మవారికి సంబంధించిన ఏదైతే ఎరుపు రంగు వస్త్రం ఏర్పడుతుందో ఆ వస్త్రాన్ని భక్తులకి ప్రసాదంగా అందిస్తూ ఉంటారు. ఈ ప్రసాదాన్ని స్వీకరించేందుకు దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల నుంచి లక్షలాది మంది భక్తులు భారీగా ఆ సమయంలో ఇక్కడికి తరలి వస్తారు. ఆ తర్వాత ఇక్కడ ఒక ప్రత్యేకంగా ఒక జాతరను సైతం నిర్వహిస్తారు. దాన్ని అంబుబాచి జాతరగా కూడా చెప్తుంటారు. ఈ జాతరలో సాధువులు సైతం పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఇక్కడికి రావాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ నుంచి ఇక్కడ ఆలయాన్ని కామాఖ్య అమ్మవారిని దర్శించుకోవాలనుకుంటే ప్రత్యేకంగా మనకైతే అన్ని రకాల అంటే రోడ్ కావచ్చు, ఫ్లైట్ సర్వీసెస్ సైతం ఉన్నాయని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడికి రావాలనుకునే వాళ్ళు చూసుకున్నట్లయితే కనుక అటు తెలంగాణ నుంచి ఇక్కడికి రావాలనుకునే వాళ్ళకి హైదరాబాద్ నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే గౌహతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఫ్లైట్ తరచుగా ఉంటాయి. ప్రతి 4 గంటలకి ఫ్లైట్స్ అనేవి ఉంటూ ఉంటాయి. వీటితో పాటుగా ఆల్టర్నేట్గా చూస్తే రైల్వేస్ కూడా ట్రైన్స్ని ఆపరేట్ చేస్తుంది. అయితే ఇది కొంచెం కష్టతరమైనదిగా కూడా చెప్పొచ్చు. 46 నుంచి 47 గంటల సమయం తీసుకునే అవకాశం ఉంటుంది. మనకి ఇక్కడ ఒక విశేషమైనటువంటి గెస్ట్ కనిపించారు. ఆయన తరచూ ఇక్కడికి వచ్చి అమ్మవారికి పూజ నిర్వహిస్తుంటారని తెలుస్తుంది. ఆయన ఎవరో కాదు, మనం మల్లారెడ్డి గారు. ఆయన అడుగుదాం. సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యామిలీతో వచ్చారు, దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా దర్శింది. నేను 1.5 ఇయర్ కింద వచ్చిన, ఆ కామాఖ్యమ్మ తల్లిని మొక్కిన. నాకు ఇంకా 2 యూనివర్సిటీలు రావాలి, పెద్ద ఎత్తున మన తెలంగాణ పిల్లలకు అందరికీ మంచి వరల్డ్ క్లాస్ విద్యను అందించాలని చెప్పి మొక్కొచ్చిన. తప్పకుండా తల్లి దయతోటి ఆశీర్వాదంతో 2 యూనివర్సిటీలు అంటే మొత్తం తెలంగాణలోనే భారతదేశంలోనే ఏకైక వ్యక్తి మల్లారెడ్డికి 3 యూనివర్సిటీలు వచ్చినాయి. మంచిగా అడ్మిషన్ అయినాయి. తక్కువ రేటుకు పిల్లలందరికీ కూడా మంచి బోధన, వరల్డ్ క్లాస్ బోధన అందిస్తున్న తల్లి దయతోటి మళ్ళా ఆ తల్లికి ఇప్పుడు మళ్ళా ఆ మొక్కు తీర్చుకుంటానికి ఇక్కడ వచ్చిన, పంచబలి కూడా ఇచ్చిన, పర్ఫెక్ట్గా మళ్ళా తల్లి దయతోటి ఆశీర్వాదంతో మళ్ళా మొక్కొస్తున్నా, మళ్ళీ బాగా అవుతుంది. ఏ తల్లికి ఫస్ట్ టైం నేను రెండోసారి వచ్చిన, ఏది మొక్కుతుంది మన శక్తిపీఠం మా తల్లి దగ్గర, కామాఖ్యమ్మ తల్లి దగ్గర బాగా అవుతుంది.
అవునా సార్? సో 1.5 ఇయర్ క్రితం ఫస్ట్ వచ్చారు. మీకు అసలు ఎట్లా తెలిసింది ఈ టెంపుల్ గురించి, ఎవరు చెప్పారు?
నేను ఒక ఫ్రెండ్స్ వస్తుంటే ఫ్రెండ్స్ ఎంబడి వచ్చిన, నేను కూడా అప్పుడు ఫస్ట్ టైమే వచ్చినప్పుడు మంచిగా దర్శనం అయింది. అప్పుడు కూడా మొక్కి వచ్చిన, పంచబలి ఇస్తాను, నా మొక్కులన్నీ చెల్లితే పంచబలి ఇస్తాను మొక్కిన, మొక్కులన్నీ చెల్లించిన తల్లి దయతోటి ఆశీర్వాదంతో ఇలా పంచబలితో పూజ చేసి కంప్లీట్ చేసుకొని వస్తాను.
అయితే ఈసారి కుటుంబంతో సహా వచ్చారు, మరి ప్రత్యేకంగా ఫ్యామిలీ కోసం ఏం కోరుకోలేదా, కేవలం పిల్లల కోసమే కోరారా?
అవును, ఫ్యామిలీగా పిల్లలు, ఇప్పుడు నా స్టూడెంట్స్ అంతా మా పిల్లలేనమ్మా. వాళ్ళ ప్రపంచం తగ్గట్టు మా పిల్లలను స్టూడెంట్స్ తయారు చేస్తే చాలు, వాళ్ళదంతా తల్లిదండ్రుల ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం అంతా మంచిగా ఉంటుంది.
Thank you sir, thank you so much. భక్తులు అనేక ప్రాంతాల నుంచి, కేవలం అస్సాం పరిసర రాష్ట్రాల నుంచే కాకుండా దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల నుంచి, కొన్నిసార్లు ఇంటర్నేషనల్ నుంచి సైతం భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. గర్భగుడి లోపల ఏదైతే నీళ్ళ లాంటివి వస్తుంటాయో ఆ నీళ్ళని తాకి అమ్మవారికి మన కోరిక తెలుపుకున్నట్టయితే తప్పక ఆ కోరిక నెరవేరుతుంది అనేది భక్తుల విశ్వాసం. అందుకని ఎక్కువ మంది భక్తులు ఈ శక్తిపీఠానికి వచ్చి ఆ అమ్మవారికి తమ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. అనేక ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు కావాల్సినటువంటి ఏర్పాట్లు ఇక్కడ ఉండడమే కాదు, ఈ ప్రాంతంలో కల్చరల్గా కూడా ఎంతో ప్రాముఖ్యత ఉందని చెప్పొచ్చు. శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి కామాఖ్య ఆలయాన్ని దర్శించుకునేందుకు అనేక మంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇది మొత్తంగా ఆలయానికి సంబంధించిన విశేషాలు. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV news, Kamakhya ఆలయం.